ఈ రోజు మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో ముస్లిం మైనార్టీ సోదరులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత వారం రోజుల ముందు ముస్లిం సోదరులు గౌరవ మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారిని ఈ ప్రాంత ముస్లిం మైనార్టీ విద్యార్థులకు ఒక ముస్లిం మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ అవసరమని విన్నవించామని, వెంటనే స్పందించిన గౌరవ శాసనసభ్యులు ఈ విషయాన్ని లిఖితపూర్వకంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి సిఫార్సు లేఖ అందించడం జరిగిందని, అనంతరం గత గురువారం అసెంబ్లీలో ముస్లిం మైనార్టీ సోదరులకు ఒక రెసిడెన్షియల్ స్కూల్ అవసరమని శాసనసభలో కోరడం జరిగిందని, త్వరలోనే ఈ ప్రాంతానికి ఒక ముస్లిం రెసిడెన్షియల్ పాఠశాల రానుందని అన్నారు. మార్కాపురం ప్రత్యేక జిల్లా అయిన వెలిగొండ ప్రాజెక్టు అయిన మార్కాపురం మెడికల్ కళాశాల పూర్తి అయిన పట్టు వదలని విక్రమార్కుడిలా వాటిని సాధించడం గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కందుల నారాయణ రెడ్డి గారికి చెల్లిందని, వారందరికీ ముస్లిం సమాజం రుణపడి ఉంటుందని అన్నారు. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. ఈ విషయంలో మై మైనార్టీలు అందరము నారాయణ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా నిన్న జరిగిన మెడికల్ కాలేజీ జరిగిన ప్రోగ్రాంలో నారాయణ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో అడ్మిషన్లు కానీ మొదలవుతాయని చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టు గురించి రెండు వేల ఇరవై ఆరు జూలై కల్లా మనకు నీళ్ళు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు ఏ టైంలోనైనా ఎప్పుడైనా కానీ జిల్లా గురించి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈ వీటన్నిటికీ కారకులైన మన కందుల ఎంఏ కందుల నారాయణ రెడ్డి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కూటమి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మైనార్టీలకు చాలా చాలా మంచి జరిగాయి. మౌజన్లకు కానివ్వండి, ఇమాంలకు కానివ్వండి, మసీదు మరమ్మతులకు కానివ్వండి, అదేవిధంగా ఖబరస్థాన్లకు స్థలాలు ఇవ్వడం కానివ్వండి, దాహరాలకు స్థ షాదీఖానాలకు కానివ్వండి, అన్నిటికీ ముందుండి చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ చేస్తున్నారు. అదేవిధంగా మన నారాయణ రెడ్డి గారు, కందుల నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా మన జిల్లాలో ఉండే ప్రతి ఎమ్మెల్యేలను కలుపుకుంటూ మన మార్కాపురం పట్టణ నియోజకవర్గానికి ఏమేమి కావాలో వీళ్ళందరి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అడగడం కానివ్వండి, చేయడం కానివ్వండి, బ్రహ్మాండంగా పరిపాలన చేసుకుంటూ వస్తున్నారు. జిల్లా కోసం ఆయన పడ్డ తపన కానివ్వండి, ఆయన పడ్డ కష్టం కానివ్వండి, వెలుగొండ కోసం ఆయన పాదయాత్ర చేయడం కానివ్వండి, ఇవన్నీ మనకందరికీ తెలిసిన విషయము. మన మైనార్టీలందరూ నారాయణ రెడ్డి గారిని బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఉంది. దేనికంటే వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారాలు చేసుకుంటూ పరుగులు తీస్తూ ఉంది. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ నాయకులకు ఒక్కొక్కరికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ నారాయణ రెడ్డి గారి గురించి కానీ తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ముందుకు వెళ్తే మైనార్టీ తరఫున ఒక్కొక్కరికి తాట తీస్తామని చెప్పి చెప్తున్నాం. మైనార్టీలు ఏంటో మీ అందరికీ చూపిస్తూ ఉంటాం. మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు వే ఇప్పుడే కాదు, రెండు వేల ఇరవై నాలుగులోనే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ కందుల నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాబోతున్నారని విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరే కాదు, మీ నాయకుడు కూడా మీ ప్రభుత్వం వచ్చే సమస్యే లేదు. వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికే రాష్ట్రంలో ఉండే ప్రతి మైనార్టీలు కూడా మిమ్మల్ని తరిమి కొట్టడానికే ప్రయత్నిస్తారు. అదేవిధంగా కందుల నారాయణ రెడ్డి గారిని మళ్ళీ మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఖచ్చితంగా మీకు మీకు తెలియజేస్తున్నాము. వైసీపీ ప్రభుత్వం మార్కాపురంలో, వైసీపీ పార్టీ మార్కాపురంలో గెలిచే సమస్యే లేదు, గెలవనివ్వబోము. మీరు మీరేదో ఆశపడుతున్నారు, మీ ఆశల మీద మేమే నీళ్లు చల్లుతాం, మీరు కూడా నీళ్లు చల్లుకోవాల్సి వస్తుంది. మీకు పరిపాలన చేత కాదు, మీరు పరిపాలన చేసే వ్యక్తులు కాదు. వెలుగొండ ప్రాజెక్ట్ మీద తీసుకొచ్చి ట్యాంకర్ నీళ్ళు ఇస్తే దమ్మున్న నాయకుడు ఒక్క ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు మన ఏరియాలో, ఒక మినిస్టర్ ఉన్నాడు. అడగడానికి దమ్ము లేని మీరు ఏం పరిపాలన చేస్తారయ్యా? మీరు ఎవరికి ఏం న్యాయం చేస్తారయ్యా? అన్ని అన్యాయాలు దుర్మార్గాలు చేసే మీ వైసీపీ పార్టీని ఓడగొట్టమే పనిగా పెట్టుకుంటూ మేము ముందుకు సాగుతామని మైనార్టీలకు మా నారాయణ రెడ్డి గారు గారు చేస్తున్న సహకారాలకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.